హలో అండి, welcome to kalaz kitchen. ఇవాళ పెప్పర్ రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇది ఒక లంచ్ బాక్స్ రెసిపీ అండి, త్వరగా అయిపోతుంది. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాము. పెప్పర్ పౌడర్, సాల్ట్, నెయ్యి, ఉడికించుకున్న అన్నము, పచ్చిమిరపకాయలు ఒక 5 నుంచి 6, పుదీనా కొంచెం, కరివేపాకు, కాజు, ఇవన్నీ ఉంటే సరిపోతుందండి. జస్ట్ ఒక 10-15 మినిట్స్లో అయిపోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని వేడయిన తర్వాత నేను చూపిస్తున్న గరిటెతోటి 1.5 స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. దీనికి ఆయిల్ బాగుండదు, నెయ్యే వేసుకోవాలి. సో నెయ్యి వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసాను. ఒక 2 స్పూన్స్ జీలకర్ర వేసుకోండి. ఇది నేను ఇంగ్రీడియంట్స్లో చూపెట్టలేదు, బట్ ఈ రెండు సరిపోతుంది. అవి వేడెక్కిన తర్వాత మనం తీసుకున్న కాజు వేసేసుకొని వేయించుకోవాలి. కాజు వేగిపోయిన తర్వాత మిర్చి, పుదీనా, కరివేపాకు ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇది వేగిపోయిందండి. ఇప్పుడు మనం అన్నం వేసేసుకోవాలి. ఉడికించుకున్న అన్నం వేస్తున్నాను. నేను తీసుకున్న అన్నం 3 బాక్సెస్కి అవుతుందండి. సో వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇది కలుపుకోవాలి. పెప్పర్ పౌడర్ ఇప్పుడు వేయాల్సి వస్తుందండి. పోపులో వేస్తే పెప్పర్ మాడిపోతుంది. సో అన్నం వేసిన తర్వాత మనం తీసుకున్న రైస్కి రైస్ క్వాంటిటీ చూసుకుంటూ పెప్పర్ యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న రైస్కి 2 స్పూన్స్ ఆఫ్ పెప్పర్ పడుతుంది. సో వేసాను. దీనికి తగ్గట్టు ఉప్పు యాడ్ చేసుకోవాలి. సో నేను 2 స్పూన్స్ ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. సో ఇది చల్లారిపోయినా కానీ టేస్ట్ బాగానే ఉంటుందండి, ఎందుకంటే ఇందులో నెయ్యి వేస్తున్నాం కదా, బాగానే ఉంటుంది. సో లంచ్ బాక్స్కి ఈజీగా పనిచేస్తుంది. సో పెప్పర్ అండ్ సాల్ట్ బాగా కలుపుకోవాలి. సో కలుపుకుంటే easy pepper rice ready. Thanks for watching.